గాండ్లపెంట మండలానికి చెందినటువంటి ఎంపీటీసీ శ్రీమతి లక్ష్మీదేవమ్మ గారి భర్త గోపాల్ నాయక్, మరిది రవి నాయక్. మరిది రవి నాయక్ మా వదిన కనపడడం లేదు, ఆమె ఎంపీటీసీ అని చెప్పి కంప్లైంట్ ఇస్తే, ఆ కంప్లైంట్ పైన విచారణ జరిపితే, జరిపి వాళ్ళని పిలిపించుకొని వచ్చి స్టేషన్లో కూర్చోబెట్టి, అయ్యా ఏమయ్యా మీ పైన అభియోగాలు ఉన్నాయి, ఇట్లా మీ ఒక ఎంపీటీసీ, అది ఎస్టీ కులానికి చెందినటువంటి ఒక మహిళ లేదు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే, దానిపైన విచారణ నిమిత్తం మీకు పిలుచుకొని వస్తే, ఊర్లో ఉండే మైనార్టీస్ అందరికీ మా ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పైన చెప్పేదానికి మీకు సిగ్గు ఎగ్గు లేదేమయ్యా? ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? మీటింగ్ పెట్టి ఈరోజు ఏందో మాకేందో మేము సాయిబులము, మేము సాయిబులము, నమాజ్ చదువుకుంటాం, మేము జైల్లో ఉంటాం, ఆడే అన్నీ చేసుకుంటామంటే చేసుకో. ఆల్రెడీ నీ చరిత్ర నేర ప్రవృత్తి కలిగిన చరిత్ర నీది. నువ్వు పరికి షామీర్ అనే వ్యక్తి, నువ్వు ఒక కృష్ణా డీలర్, నువ్వు భారత్ కాఫీ నీ స్కూటర్లోనో సైకిల్లోనో వేసుకొని నువ్వు తాలూకా అంతా మండలం అంతా తిరిగి తిరిగి అమ్మిన వ్యక్తివి. ఉన్నట్టుండి నీకు ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయా నీకు? నువ్వు ఒక నా స్నేహితుడు ఎవరు, ఎలీషా హేమంత్ కుమార్ అనే అతను. ఆ ఎలీషా హేమంత్ కుమార్ అనే అతను ఏం చేసినాడయ్యా అంటే, టోజర్ దొర అని ఈ యొక్క క్రిస్టియన్ ప్రాపర్టీస్కి ఒక ఏరియాకు ఒక పెద్ద డైరెక్టర్ ఆయన. ఆయన సంతకం చేస్తేనే క్రిస్టియన్ ప్రాపర్టీలు ఏమైనా కానీ సేల్ కావాలన్నా, ఏదైనా చేయాలన్నా, క్రయ విక్రయాలు జరగాలన్నా, లేదంటే లీజుకి ఇవ్వాలన్నా, ఏదైనా చేయాలన్నా కూడా ఆయన సంతకం అవసరం. అక్కడ ఒక చర్చి కట్టుకుంటామని చెప్పి ఎల్ఐసి బిల్డింగ్ పక్కలో ఎలీషా అనే అతను ఆ సంతకాలను ఫోర్జరీ చేసుకొని, ఆ సంతకాలతోనే మీరు కదిరిలో, హిందూపూర్లో, కోయంబత్తూరులో, బెంగళూరులో మీరన్నీ క్రిస్టియన్ ప్రాపర్టీస్ పైన ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసుకొని ప్రాపర్టీలన్నీ మీరు కొన్నట్లు, మీరు అమ్మినట్లు అన్నీ చేసుకొని, మీ పైన ఇప్పటికీ హిందూపురంలో కేసు ఉంది, బెంగళూరులో కేసు ఉంది, కదిరిలో కేసు ఉంది.
నువ్వు ఇప్పుడు అంటాండవే, నువ్వేందున్నావు నా ప్రాపర్టీస్ అవి ఇవి అని చెప్పేసి. నీవు ఆడ ఆ పరికి బజార్లో కట్టుకున్నావే కాంప్లెక్స్, అది ఎవరు సొమ్ము? క్రిస్టియన్ ప్రాపర్టీ సొమ్ముతోనే నువ్వు కట్టుకునేది. ఆ పరికి బజార్ కాదు, జీసస్ బజార్ అని పెట్టుకో దాన్ని, బాగుంటుంది. ఎందుకయ్యా ఇట్లాంటివన్నీ మాటలు మాట్లాడతావు నువ్వు? నువ్వే పెద్ద ముస్లిం అయినట్లు, నువ్వే ఫత్వాలు ఇచ్చినట్లు, వాడు పోతే ఎంత, ఈడు పోతే ఎంత అని చెప్పేసి సర్వనాశనం చేసేస్తావు. నీ బామర్దిని పిలుచుకొని వచ్చేసి నీ పార్టీలో ఉండే వాళ్ళు కౌన్సిలర్లు 6-7 మంది బయటికి పోతా అంటే కూడా నువ్వు పట్టించుకునే పాపాన పోలే. నేనుంటే చాలు నా జేబులో కదిరిలో ముస్లిం, కదిరి నియోజకవర్గం ముస్లింలో సునామీ సృష్టిస్తా ఉన్నావు. ఏం సునామీ సృష్టించినావా నువ్వు? నువ్వు చెప్తానే, నువ్వు ఫత్వాలు ఇస్తానే, నీ మాటలు వింటానే మైనార్టీలందరూ నీ ఎంట వచ్చేస్తారా? ఇవన్నీ వదిలే. నిన్న మా నాయకుడు ఎలక్షన్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా మా కందికుంట వెంకట ప్రసాద్ మా ఎమ్మెల్యే గారు నిన్న పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులకు దాదాపు 5,000 మందికి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎలక్షన్లు కాకపోయినా కూడా మీరు సీజనల్ పాలిటిక్స్, ఎలక్షన్లకు ముందు ప్లేట్లు పంచేకొస్తారు, బుక్కులు పంచేకొస్తారు, లేదంటే రంజాన్ తోఫాలు ఇచ్చేస్తారు, ఇంకోటి ఇంకోటి ఇచ్చేస్తారు. అప్పుడు మళ్ళా మిగతా టైంలో మీకు ముస్లిమ్స్ ఇఫ్తార్ విందులు ఇస్తారు, కానీ పేదోళ్లకు సరుకులు కూడా పనిచేస్తారు. మళ్ళా నెక్స్ట్ 5 ఏళ్ళు ఎక్కడా కనపడరు. కరెక్ట్ ఎలక్షన్ సీజన్లో, ఎలక్షన్ పీరియడ్లో ఉన్నప్పుడు రంజాన్ నెల వస్తే ఫ్లెక్సీలు, వస్తువులు, సామాన్లు, అరే అరే, అరే, వీళ్ళంతా పవిత్రమైన వాళ్ళు లేరప్పా అనేటట్లు మీ బిల్డప్లు. ఇవన్నీ వదిలేయండి. ఎందుకు ఊరికే మీ డ్రామాలు చూసి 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 సాలైపోయినారు. ఎందుకు మీరు ఇట్లాంటివన్నీ మాట్లాడతారు? మా ఎమ్మెల్యే పైన ఒక ఎంపీటీసీ కనపడలేదని వాళ్ళ మరిది రవినాయక్ ఇచ్చిన కంప్లైంట్ పైన మిమ్మల్ని లోపల తీసుకొని పోతే మాకు లోపలేసేదాన్ని కందికుంటకు ఆ లక్ష్మీదేవమ్మకు ఆ రవినాయక్ ఏం సంబంధమయ్యా మా ఎమ్మెల్యేకి? మీరు వాళ్ళ పైన అడగండి, మీ పార్టీ ఆమె, మీ పార్టీ వాళ్ళకి అడగండి. అనవసరంగా ఆయన పేరు తీసుకొని వచ్చి నువ్వు కందికుంట దొంగ అంటావు. ఆయన కడిగిన ముత్యం కందికుంట వెంకట ప్రసాద్, అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు ఆయనకు నువ్వు నిర్దోషివి, కడిగిన ముత్యం అని చెప్పి నీకు హైకోర్టు నుంచి తీసుకొని వచ్చేసి క్లియరెన్స్ తీసుకొని వచ్చిన వ్యక్తి కందికుంట వెంకట ప్రసాద్. యో 5 ఏళ్ళు నువ్వు క్రిస్టియన్ ప్రాపర్టీ కందికుంట ఆడ ప్రాపర్టీ తీసుకున్నాడు, ఈడ ప్రాపర్టీ తీసుకున్నావు అని చెప్పి చెప్పినారే మీరంతా. 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారయ్యా. ఏ రోజు మీరు ఎప్పుడైనా ఆ ప్రాపర్టీ కందికుంట వెంకట ప్రసాద్ది అని చెప్పి ఎప్పుడైనా తీసుకున్నాడని చెప్పి రుజువు ఉంటే లోపలేయచ్చు కదా మా నాయకుడిని. ఎందుకయ్యా ఇట్లాంటివన్నీ ఫేక్ మాటలు, ఫేక్ ఆటలు, ఇట్లాంటివన్నీ వదిలేయండి. ఇవన్నీ జనాలు చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు.
6,000 కాదు, 6 ఓట్లతో గెలిచినా గెలుపు గెలుపే. దాన్ని మీరు పంచిన డబ్బుకి 70,000 రావాలా. ప్రజాభిమానం గల నాయకుడు, ప్రజల్లో ఉన్న నాయకుడు, ప్రజలు డబ్బు తీసుకోకపోయినా కూడా మేము మా కందికుంట కావాలా ఈ కదిరి నియోజకవర్గాన్ని అని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లేసి గెలిపించినటువంటి నాయకుడే మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్. ఆయన పైన ఏంది మాట్లాడతావు నువ్వు? ఇంకా నువ్వు నీ ఇంకోటి, ఒక ముస్లిం మహిళ ఎలక్షన్లలో నువ్వు 20 మందికి పిలుచుకోరమ్మని చెప్తే 25 మందికి పిలుచుకొని వచ్చిందంట. ఆ 25 మంది పిలుచుకొని వస్తే వాళ్ళకి 200, 300 డైలీ ఆ తిరిగిన దానికి ఇస్తారు. అరే రే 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 అరే అమ్మ, దేశంలో లేని నానా బూత్లన్నీ మాట్లాడితే అవి మేము చెప్పకూడదు. రంజాన్ నెలలో టోపీ పెట్టుకొని ఈ పవిత్రమైన రంజాన్ నెలలో ఒక ముస్లిం మహిళ గురించి మేము చెప్తే సిగ్గుచేటు. ఊర్లో ఉండే వాళ్ళందరూ ఆ వీడియో చూడడం జరిగింది. నువ్వు చేసిన ఘనకార్యాన్ని. నువ్వు మళ్ళా మళ్ళీ ముస్లింల పక్షపాతి అంటావు. నువ్వు ఏ రోజు యా ఓ సాలా ఓ బేటా ఏ సాలా అని చెప్పి ఎప్పుడు నువ్వు హోటల్లో కూర్చో, ఆ 25 మంది పిలుచుకొని వస్తే వాళ్ళకి 200, 300 డైలీ ఆ తిరిగిన దానికి ఇస్తారు. అరే రే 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 అరే అమ్మ, దేశంలో లేని నానా బూత్లన్నీ మాట్లాడితే అవి మేము చెప్పకూడదు. రంజాన్ నెలలో టోపీ పెట్టుకొని ఈ పవిత్రమైన రంజాన్ నెలలో ఒక ముస్లిం మహిళ గురించి మేము చెప్తే సిగ్గుచేటు. ఊర్లో ఉండే వాళ్ళందరూ ఆ వీడియో చూడడం జరిగింది. నువ్వు చేసిన ఘనకార్యాన్ని. నువ్వు మళ్ళా మళ్ళీ ముస్లింల పక్షపాతి అంటావు. నువ్వు ఏ రోజు యా ఓ సాలా ఓ బేటా ఏ సాలా అని చెప్పి ఎప్పుడు నువ్వు హోటల్లో కూర్చొని తిడతా ఉన్నావు నువ్వు. కానీ ముస్లిమ్స్కి ఏ రోజు నువ్వు మాట్లాడినావు? నువ్వు మీదంతా ఒక టీం ఉంది, 7 మంది టీం మీరు కదిరిలో. ఆ 7 మంది అంతా ఏం లే, ఏం పనిలే, ఇదే పని. ఎక్కడెక్కడ ప్రాపర్టీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ క్రిస్టియన్ ప్రాపర్టీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ లిటిగేషన్ ప్రాపర్టీలు ఉన్నాయి తీసుకోవాలా, దాన్ని ఎవరో అనామకులకు అమ్మేసి మీరు చేతులు దులుపుకొని డబ్బులు తీసుకోవాలా. ఇదే దందా మీది. మా నాయకుడు ఇప్పటి వరకు మీరు కేసులు పెడతా అమాయకుల జోలికి పోలే. ప్రభుత్వ స్థలం కాజేసో, ప్రభుత్వ స్థలంలో మీరు ఆక్రమించుకున్నారో, లేదా ప్రభుత్వ స్థలం లేఅవుట్ లేకోకుండా, లేదా ఇతరత్ర కారణాల వల్ల ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించుకొని మీరు తీసుకుంటేనో, లేకపోతే లేఅవుట్ లేకోకుండా అమ్మింటేనో, అటువంటి వారిపైన మీరు చేసిన అన్యాయాలపైన, మీరు చేస్తున్నటువంటి మోసాలపైన, మీకు మించిన, మీకు తాహతుకు మించిన పనులు మీరు చేయడం వల్లే ఆయన మీకు ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళకి భయం కలగల్లా. ఈ నియోజకవర్గంలో పేద ప్రజలు కానీ, వాళ్ళ కొన్నటువంటి లబ్ధిదారులు కానీ బాగుండాలా అనే సంకల్పంతో చేసిన పనే తప్ప ఆయన ఏదో నీ పైన ఇంకోరి పైన ఇంకోరి పైన కాదయ్యా. ఆయన అట్లాంటి పట్టించుకోవడం అవసరం ఆయనకేం లేదు. ఆయన కదిరి నియోజకవర్గం అభివృద్ధి కోసం అభివృద్ధికి పాటుపడేదానికి నిధులు తీసుకుని వచ్చేదానికే టైం లేదు. మీలాంటి వాళ్ళపైన పడి ఏం మాట్లాడతాడే అని పడాల్సిన అవసరము లేదు. అంత స్థాయి మీది కాదు. ఎందుకు ఇట్లాంటివన్నీ మీరు అనవసరంగా ఫేక్ మాటలన్నీ మాట్లాడుకుంటూ ఉన్నారు?
ఇంకా ఇంకోటి నీ చరిత్ర పరికిస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, పవిత్రమైన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పోయి, ఆఫీస్ రూమ్లో పోయి ఎవరో ఏదో ఒక వ్యక్తి పేరు వేయలేదని చెప్పి ప్రోటోకాల్లో నువ్వు తీసి చిన్న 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 చేసేసి ఆ టేబుల్లో అవి ఇవి చేసి నువ్వు దాదాపు ఒక 15, 16 రోజులు, 20 రోజులు జైల్లో ఉండి వచ్చిన వ్యక్తివి. నువ్వు ఇంకా నువ్వు ఏదైనా మాట్లాడితే ఇంకా ఏం చాలా ఉన్నాయి నీకు సంబంధించినటువంటివి. అలాగే ఇంకా పరికి సాదిక్ విషయం చెప్తే పాపము ఆయన ఒక రబ్బర్ స్టాంప్, తోలు బొమ్మ. ఇతను అన్న ఏం చెప్తే అది తక్క తక్క తక్ తిక్ తక్క తక్క తక్ తిక్ అంటే ఇక తక్ తక్ తిక్ తక్ తక్ తిక్ అంటాడు. అంతే తప్పితే ఆయన గురించి స్వతహాగా ఏమీ నాలెడ్జ్ లేదు పాపము. పోనీ ఏ రోజైనా నువ్వు మున్సిపల్ కౌన్సిలర్ని కూర్చోబెట్టుకొని ఈ ఊరి అభివృద్ధి గురించి ఎప్పుడైనా మాట్లాడినావా? వార్డు అభివృద్ధి గురించి ఎప్పుడైనా మాట్లాడినావా? అంతెందుకయ్యా బాబు, ఇవన్నీ గాలి వదిలేసి టిడ్కో రేకులు తీసేసి నా గుజరీ కదిరి వాటర్ ట్యాంక్లో ఉన్నట్టు గుజరీ రాత్రికి రాత్రి లారీలు అమ్మేసి, లారీ లారీలు తోలేసి అమ్మేసిన వ్యక్తివయ్యా నువ్వు. ఇంకా నువ్వు ఎన్నో మాట్లాడుతా ఉన్నావు. ఇంకా డీజిల్ ఇంకా అంటావా, డీజిల్ కోట్లాది రూపాయల డీజిల్ వాడకనే వాడినట్లు బిల్లులు పెట్టేస్తారు. నీ ఈ 4 ఏళ్ల మున్సిపల్ చైర్మన్ గిరిలో తప్పకుండా మా నాయకునికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ 4 ఏళ్లలో ఏసీబీతో విచారణ జరిపించి జరిగిన అవకతవకలపై సమగ్రమైన విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వారు ఎంతటి వారైనా సరే వారికి తగిన శిక్ష పడాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. ఇంకా చాలా ఉండే, ఏదన్నా ఫైల్ కావాలంటే, బిల్డింగ్ ప్లాన్ అప్రూవ్ కావాలంటే ఎవరయ్యా మీ అన్న? మీ అన్న ఇంట్లో పోయి తెచ్చి పెట్టుకోవాలి బిల్డింగ్ ప్లాన్లు అన్నీ. ఆ ప్లాన్లన్నీ బిల్డింగ్ ప్లాన్లు పెట్టుకొని ఉమా కోసం అడ్జస్ట్మెంట్ అయిపోతే మళ్ళీ ఆ బిల్లు ఆ క్లియరెన్స్ ఇచ్చేది. ఏంది నువ్వు ఏందో చెప్తావు? కదిరిలో మేమే స్వచ్ఛమైన సాహెబులు ఉన్నట్లు, నీకంటే చాలా స్వచ్ఛమైన సాహెబులు ఉన్నారు. కటిక్ పిల్ల వాళ్ళంటే కదిరిలో ఫేమస్. టైగర్ మన హబీబ్ ఖాన్ అంటే ఫేమస్, కిలాడి బిడి బాషా అంటే ఫేమస్, సలాం బిడి వాళ్ళంటే ఫేమస్. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారయ్యా బాబు. నువ్వు ఇప్పుడు ఏందో వచ్చి నువ్వు ఏందేందో మాట్లాడుతా ఉన్నావు, మానుకో. చౌకబారు విమర్శలు కేవలం మా ఎమ్మెల్యే పైన టార్గెట్ చేసి మాట్లాడితే ఊరుకునేది లేదు. ఇది ఒక ట్రయల్ బేస్ మాత్రమే, మిగతావన్నీ చాలా ఉన్నాయి, చాలా చెప్పాల్సి వస్తుంది. నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై కదిరి.